కేసీఆర్ పుణ్యమాని హైదరాబాద్ వచ్చాను. నిజమైతే 2006లో కేసీఆర్ ఆధ్వర్యంలో జాయిన్ అయినారు. చిన్న బిడ్డలు వేసుకుని హైదరాబాద్ రమ్మంటే వచ్చాను, బతకగలుగుతాను. ధైర్యం కేసీఆర్ ధైర్యంతో హైదరాబాద్లో ఉన్నాను నిజం చెప్పాలంటే. కానీ అంత కొంత వచ్చినాక కేటీఆర్ మమ్మల్ని దూరం పెట్టాడు. నేను చిన్న బిడ్డలు వేసుకుని ప్రతి జిల్లా ఇన్ఛార్జ్, మిర్యాలగూడ, మంచిర్యాల, ఓదెలు అన్ని జిల్లాలు ఇన్ఛార్జ్ చేసిన. ఒక సీనియర్ లేడీ చూసిర్రు.
టీఆర్ఎస్ ఎన్ని ఇయర్స్ కొనసాగారు?
2006కి వెళ్ళి 14 వరకు కొంచెం బాగానే కష్టపడ్డా. 14 తర్వాత సైలెంట్. ఏమంటే గవర్నమెంట్ వచ్చిందో అందరి ఆడవాళ్ళని పక్కకు పెట్టింది. నాతో పనిచేసే వాళ్ళు నీల పద్మ, ఉమక్క అందరు చాలా మందిని పక్కకు పెట్టారు. కొత్త కొత్త వాళ్ళను, డబ్బులున్న వాళ్ళు, మధ్య తరగతి అనే వాళ్ళని మాత్రం కేసీఆర్ పక్కన పెట్టారు. నాకు తెలిసి కేసీఆర్ కాదు, కేటీఆరే పక్కన పెట్టినా తెలిసింది. సరే ఏదేమైనా సరే నమ్ముకున్నాక ఆయనతో కార్లలో తిరిగిన, అంత క్లోజ్ గా తిరిగిన వాళ్ళని కూడా వేరే పార్టీకి పోదామంటే మనల్ని మనం పరిచయం చేసుకోవడమా అని పోయి మళ్ళీ వెనకకు రావడం జరిగింది 2 సార్లు నా విషయంలో అయితే. ఇక్కడ అందరూ ఇప్పుడు ఎందుకు వచ్చానంటే కనీసం రేవంత్ అన్న రెడ్డి, నేనైతే రెడ్డి కులంలో ఉంటాను, రెడ్డిలను దగ్గర తీస్తాడని కేసీఆర్ వల్ల మేము అందరం మోసపోయినాము. మోసపోయింటే ఆశపడి మోసపోయిన వాళ్ళు మమ్మల్ని ప్రత్యేకించి మోసం చేయలేదు, కానీ ఆశపడ్డాము ఏదో నామినేటెడ్ రాదా, చిన్న మమ్మల్ని గుర్తింపు ఉంటుందా. నేనైతే కరోనా నుండి వచ్చాను, ఏదో సాధించాలా, ఏదో సాధించాలి. వాళ్ళు ద్వేషించుడు కాదు, ఒక వాళ్ళు ఏదో ఆస్తులు తిన్నట్టు.
అంటే కాంగ్రెస్ చేసే పనులను ఆకర్షించారు, ఆకర్షించారు కానీ
ఆహా, కేసీఆర్ ఏం చేస్తే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వాళ్ళు మంచి కోపం వస్తే 2 రోజులు పోతుంది, 3 రోజులు. వాళ్ళు అట్లాగా ద్వేషించుడు, వాళ్ళ ఆస్తులు ఏదో మనం తీసుకున్నట్టు. మనిషిని పక్కన పెడితే వాళ్ళు ఎంత మంచిగా నమస్తలు పెట్టినా కాళ్ళు మొక్కినా కూడా పట్టించుకునే రోజులు అందరు. నేను కాదు, అందరూ కేసీఆర్ కాళ్ళు మొక్కిన వాళ్ళమే.
ఇప్పుడు కాంగ్రెస్లో ఎవరు ఆధ్వర్యం చేయాలి?
కేసీఆర్ ఫస్ట్ మన మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో జాయిన్ అయినా, ఇప్పుడు మేడం దీప్తా మేడంతో జాయిన్ అయినా, దీపాదాస్ తో జాయిన్ అయినా. ఇప్పుడు మెయిన్ మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో జాయిన్ అయినాను. రేవంత్ అన్నని కలవలేదు, కలుస్తాను. మా బాధలు రేవంత్ అన్నకే చెప్పాలని నాకు కోరిక.
ఓకే.
నేను నోరు విప్పితే ఒక్కొక్కటి జాతకం బయట పడుతుంది. నన్ను నేనైతే అదైతే ఉన్నది, కాకపోతే నాకు కోపం అసలు నేను కూడా బతకాలి, అందరు ఎందుకు బ్లేమ్ చేయాలని ఆగుతున్నా. నేను బ్లేమ్ అయితే అందరు బ్లేమ్ అవుతారు, అది మాత్రం గ్యారెంటీ. కేసీఆర్ కాదు మొత్తం పుట్టు పూర్వతాలు బయట పెట్టగలుగుతా, అంతున్నా నా దగ్గర, అది కూడా చెప్పగలుగుతా. కానీ ఎందుకు మనం ఎందుకు ఒకరిని ద్వేషించడం అవసరం లేదు. మనం బతకాలి, మనతో నలుగురు బతకాలని ఆలోచన. వాళ్ళు ద్వేషిస్తున్నారు, అదొక్కటే బాధ. నీ ఎంత పాలన చేస్తారు. ఒక పోయిన సంవత్సరం 5 సంవత్సరాలప్పుడు కూకట్పల్లిలో ఆనాడే మాట్లాడినారు, రేవంత్ మొగోళ్ళు అందరు ఉంటారు కానీ మగాడు అనేటోడు దిగిండు, కేసీఆర్ ని నిలదీసే మొగాడు అప్పుడే వస్తాడన్న వచ్చిండు. నేను ఆ రోజు 5 ఏళ్ల కింద మాట మహిళా సభలో మాట్లాడిన వాడు మొగాడు కాదు మగాడు. ప్రతి ఇంటికి అన్న తమ్ముడు అందరు ఉంటారు, మొగుడు అక్క అందరు మొగోళ్ళు కాదు, వాడు మగాడు అని నేను నిరూపించుకున్నాడు. రేవంత్ అన్న గ్రేట్, నేను ఏ విషయంలో కూడా ఒప్పుకుంటాను.
జై కాంగ్రెస్.